హలో ఫ్రెండ్స్, నేను అన్వర్. ఈరోజు మీ ముందుకు ఓ మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీతో తెలంగాణలో స్టార్ట్ అయ్యి తెలంగాణలోనే ఎండ్ అయ్యే ట్రైన్ గురించి. ట్రైన్ నంబర్ ఒకటి రెండు ఏడు ఐదు ఏడు, పేరు కాగజ్ నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. తెలంగాణలో అత్యధిక దూరం ప్రయాణించే ట్రైన్ ఇదే. కాగజ్ నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు సికింద్రాబాద్ జంక్షన్ నుండి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ ట్రైన్ అత్యధికంగా రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ల జర్నీ చేసి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు సిర్పూర్ కాగజ్ నగర్ చేరుకుంటుంది. ఈ ట్రైన్లో మొత్తం ఇరవై బోగీలుంటాయి. అందులో మూడు రిజర్వ్ బోగీలు కాగా మిగతా పదిహేడు జనరల్ బోగీలు. కాగజ్ నగర్ super fast express Bhuvanagiri, Aleru, Jangaon, Ghanpur, Kazipet junction, Uppal, Jammikunta, Odela, Peddapalli junction, Ramagundam, Mancherial, Ravindrakhani, Bellampalli స్టేషన్లలో ఆగుతూ కాగజ్ నగర్ చేరుకుంటుంది. తెలంగాణలో అత్యధిక దూరం ప్రయాణించే ట్రైన్గా కాగజ్ నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ ట్రైన్లో ప్రతిరోజు విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజలు అత్యధికంగా ప్రయాణిస్తూ ఉంటారు. కాగజ్ నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తన తిరుగు ప్రయాణంలో ట్రైన్ నంబర్ ఒకటి రెండు ఏడు ఐదు ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషములకు కాగజ్ నగర్లో బయలుదేరి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్ స్టేషన్ చేరుకుంటుంది. So friends, Kagaz Nagar super fast express ప్రయాణం ఎలా జరిగిందో కామెంట్ బాక్స్లో తప్పక రాయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కొరకు చూస్తూనే ఉండండి A twenty four news. Friends, ఈ స్టోరీని మీరు హిందీలో వినాలనుకుంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో at the rate A twenty four news H Y D అని సెర్చ్ చేసి వినండి. ఫ్రెండ్స్, మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ను ఫాలో అవ్వడం మరవకండి. Bureau report, A twenty four news, Hyderabad.